లేదు, ఆయన పెద్ద కొడుకు దొరికాడు, ఈయన పేరు క్రాంతి అంట, వీడిని ఏం చేయాలి ఈసారి పట్టుకున్నాము అది ఇది అని చెప్పి కొట్టాము అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా చేతులు కట్టేసి నన్ను ఆటో ట్రాలీలో పడేశారు.
హ్మ్.
పడేసి నా కళ్ళకు కట్టేసి ఇంకా అప్పటి నుంచి ఆటోలో ఎక్కిన దగ్గర నుంచి నా అక్కడ నలుగురు లోపలుండి నన్ను కొడుతూ నిన్ను చంపేస్తాం ఈరోజు, మీ డాడీ భూమి మా సార్కి అమ్మమంటే అమ్మలేదు, మేము యాభై లక్షలు ఇస్తా అన్నాము, అమ్మేస్తే ఒక పని అయిపోతుంది అయిపోతుండే కదా, మీకు ఎందుకు ఇవన్నీ బాధలు, మీ దగ్గర మస్తు పైసలు ఉన్నాయంట కదా, మీ డాడీని ఫోన్ చేసి మాకు ఒక కోటి రూపాయలు ఫోన్ వేయమని చెప్పండి అది ఇది అని చెప్పి అరుస్తూ కొడుతూ ఉన్నాను.
హ్మ్. హ్మ్.
తలపైన తన్నారు, ఛాతి పైన తన్నారు, కడుపులో కూర్చొని ఎగిరారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎగిరి కొట్టి అక్కడిక్కడంతా తింపారు. తింపి ఇట్లా మెడ పట్టుకొని మెడ నొక్కి కత్తితోని మెడ కోసేస్తే చచ్చిపోతావు కదా ఇప్పుడు అది ఇది అని చెప్పి బెదిరించారు.
హ్మ్.
కడుపులో పొడుస్తాము అన్నారు. అన్నాక అదంతా తిప్పేసి తిరిగి అటు వెళ్తుంటే మధ్యలో పోలీసులు ఆపేసి పట్టేసుకున్నారు. వస్తే పొలం దగ్గరికి వెళ్ళాను చూడ్డానికి.
హ్మ్.
అక్కడ ఆల్రెడీ నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు అక్కడ నుంచి డాడీ చేతిలో నుంచి బండి లాగేసుకొని పంపించేశారు.
హ్మ్.
పంపించేస్తే తను తిరిగి వస్తూ నన్ను మధ్యలో ఆపేశారు. నన్ను మధ్యలో ఆపేసరికి నేను చిన్న మధ్యలో ఆగిపోయాము. ఇంకా వాళ్ళు బండి తీసుకొని వచ్చి మా తాళాలు లాగేసుకుని బండి పై నుంచి కిందకి దించేశారు మమ్మల్ని. దించేసి తిడుతూ తోసేయడం స్టార్ట్ చేశారు డాడీని, నన్ను, చిన్నాన్నని. సో చేతిలో కారం పొడి ఉండింది, నాన్న కళ్ళలో మా కళ్ళలో కొట్టారు. డాడీ కొంచెం దూరం వెళ్ళేసరికి ఆయన పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆయన చేతిలోంచి ఫోన్ లాగేసుకున్నారు. పోలీసులకు ఫోన్ చేస్తుంటే లాగేసుకొని ఆయన అటు నుండి వెళ్ళిపోయారు. చిన్నాన్న అక్కడే ఉండిపోయాడు. నేను అక్కడ నుంచి పక్కకి వెళ్తా ఉంటే నా కళ్ళలో కారం పొడి చల్లి నన్ను పట్టేసుకుని కింద పడేశారు. కింద పడేసి కర్రతో కొడితే చేయికి దెబ్బ తగిలింది. చేయికి దెబ్బ తగిలాక నన్ను పట్టుకుని మెడలో ఉన్న చైన్ లాగేసి నేను ఎత్తి తీసుకెళ్తూ కత్తితో ఇట్లా కోసారు ఇక్కడ చేతి పైన.
హ్మ్. హ్మ్.
కోసి నన్ను అట్లనే ఆ రక్తం కారుతుంటే నన్ను అట్లనే పట్టుకున్నాను నేను. నన్ను లాక్కొని షెడ్లోకి తీసుకెళ్లారు కొడుతూ. తీసుకెళ్ళి ఆ షెడ్లో పడేసి కొన్ని వాటర్ ఇస్తే కళ్ళలో ఉన్న కారం పొడి వీపు పైన కడిగేసుకున్నాను. కడిగేసుకున్నాక నా చేతులు వెనకాల వాళ్ళ సార్తో ఫోన్ మాట్లాడేసి మురళీకృష్ణతో నా చేతులు వెనకాల కట్టేసి నా కళ్ళకు చేతులకు బట్టలు కట్టేసి చాలా ఎక్కడికైనా షెడ్లోకి తీసుకురావాలా, అక్కడికి ఎక్కడికైనా తీసుకురావాలా, కట్టేసి పట్టుకున్నాం. సంజీవయ్య దొరకలేదు, వాడు దొరుకుతాడు అనుకున్నాము, కానీ ఆయన పెద్ద కొడుకు దొరికాడు, వీడిని ఏం చేయాలి సార్ అని అడిగారు. ఆయన ఏం చెప్పాడో నాకు వినిపించలేదు ఫోన్లో.
గొంగులూరు గ్రా నా పేరు పల్లె సంజీవయ్య, గొంగులూరు విలేజ్. అయితే గత పదిహేను సంవత్సరాల నుంచి ఆయన మురళీకృష్ణ అనేటటువంటి వ్యక్తి ఏదైతే ఉందో అక్కడికి కౌలు పేరు మీద రావడం, కొంతమంది భూమిని కౌలు చేసుకోవడం రావడం జరిగింది. ఆ కౌలు చేసుకునేటటువంటి పరిస్థితిలో ఒక్కొక్కరిగా దొంగతనంగా కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ఎకరాల భూమిని దొంగతనంగానే పట్ట చేసుకున్నాడు.
ఆ రకంగా ఆయన పక్కకున్నటువంటి ఈ వీర్ శెట్టి అనేటటువంటి వ్యక్తి మీద కత్తులతోటి దాడి చేయడం జరిగింది. అప్పుడు అటెంప్ట్ మర్డర్ కేసు అయితే కూడా ఆయన అరెస్ట్ చేయలేదు. డప్పు ఈరయ్య అనేటటువంటి ఒక ఎస్సీ వ్యక్తి మీద రెండెకరాల భూమిని దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే దానిలో కూడా ఆయన మీద దాడి చేస్తే అందులో కూడా ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అయింది, దానిలో కూడా ఏం చేయలేదు. ఈ ఏడు వందల తొంభై నాలుగులో రెండు వేల ఇరవైలోనే ఆయన దాడి చేస్తే అందులో ఎస్సీ ఎస్టీ కేసు బుక్ అయింది, అప్పుడు కూడా ఏం లేదు. ఆ తర్వాత ఇంకొక కేసులో కూడా ఎస్సీ ఎస్టీ, ఈ కేసు తోటి నాలుగు కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు ఉన్నాయి, అటెంప్ట్ మర్డర్ కేసులు మూడు ఉన్నాయి, నార్మల్ కేసులు ఒక ఆరేడు కేసులు ఉన్నాయి. ఆయన విధానం ఏందనంటే అక్కడ ఉన్నటువంటి పేద రైతులను బెదిరించాలి, ఆ భూమిని లాక్కోవాలనేటటువంటి సిస్టమ్ తోటి రావడం జరిగింది. వానికి కొంతమంది అధికారులు, కొంతమంది పోలీస్ అధికారులు కూడా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అందుకే పదిహేను సంవత్సరాల నుంచి అక్కడ ఆయన ఆగడాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఆయన ఆగడాలను అరికట్టాలంటే అక్కడ అసాంఘిక శక్తులు, ఆ కంపెనీ పేరు మీద కూడా అసాంఘిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అసాంఘిక కార్యక్రమాలు అంటే ఏది మన కడప నుంచి, విజయవాడ నుంచి గుండాలను దొరికొచ్చి అక్కడ ఉన్న రైతులను బెదిరించి నువ్వు భూమి అమ్మితే అమ్మాలే, లేకపోతే నిన్ను చంపేస్తాం, నీ భూములకు నిన్ను రానీయం అనేటటువంటి సిచ్యువేషన్తో కత్తులు, కారం పొడి, లాఠీలతోటి దాడులు చేస్తూ ఉంటారు వాళ్ళు. ఈ రకమైనటువంటి దాడులు కనీసం ఒక పది పదిహేను సార్లు కూడా దాడులు జరిగినాయి. ఆ దాడులను అన్నిటిని కూడా మేము ఏదైతే నిరూపిస్తాం, ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఏంటంటే ఆయన మీద ఇకనైనా కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
మా పార్టీ నాయకుడు పల్లె సంజీవయ్య మీద దాడిని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మురళీకృష్ణ అనే వ్యక్తి చాలా కాలంగా, గత పది పదిహేను సంవత్సరాల కాలంగా బలవంతంగా పక్కనున్న సంజీవయ్య గారి భూమిని అమ్ము తీసుకోవాలని చెప్పి బలవంతం చేస్తున్నాడు. ఆయనకే అమ్మాలని చెప్పి ఆయన మొదటి నుంచి ఒత్తిడి తీసుకొస్తాడు. ఒత్తిడి తీసుకొస్తూ మాట వినకపోతే నేను హత్యా ప్రయత్నం చేశాడు. నిన్ననే కాదు, ఇంతకుముందు కూడా ఇట్లాంటి ప్రయత్నం చేశాను. అతని మీద కఠినంగా శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఏదో వ్యవసాయం చేసుకోవడానికి వచ్చిండు ఆయన మురళీకృష్ణ అనే వ్యక్తి. కానీ ఇక్కడ స్థానికంగా ఉన్న వ్యక్తుల మీదనే, పల్లె సంజీవ్ అంటే మా నియోజకవర్గంలో, మా జిల్లాలో పేరున్న నాయకుడు. ఇక పేరున్న నాయకులకే వాడు టార్గెట్ చేసుకుంటూ పోతుంటే ఇంకా అతడి ఆగడాలు ఎట్లా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. అందుకే నేను ఎస్పీ గారికి, ఉన్నతాధికారులకు రిక్వెస్ట్ చేస్తున్నాను, అతని మీద పీడీ యాక్ట్ పెట్టండి, ఈ ప్రాంతంలోకి అతడు అడుగు పెట్టకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రశాంతంగా ఉన్న వాతావరణాన్ని మురళీకృష్ణ చెడగొడుతున్నాడు. అందరి మధ్యలో తనకు నచ్చిన వారి మీద టార్గెట్ చేసుకుంటూ వాళ్ళని హత్యా ప్రయత్నం చేసుకొచ్చి అందరి కిరాయి మనుషులు తీసుకొచ్చి లాస్ట్ టైం కూడా తల్వార్తో దాడి చేశారు పల్లె సంజీవ్ మీద, అట్లాగే మా పార్టీ అధ్యక్షుడు, గ్రామ అధ్యక్షుడు, మిగతా నాయకుల మీద. ఇప్పుడు కూడా మన అదే పరిస్థితి కొనసాగింది. ఇదే పరిస్థితి ఆయన ఒక రౌడీగా ఈ ప్రాంతంలో ఒక సంఘ విద్రోహ శక్తిగా తయారైంది కనుక.